అందరూ బాగున్నారండి. ఆల్ ఇండియా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకొని మనం అయితే మొత్తానికి హైదరాబాద్ అయితే వచ్చేసాం. ప్రజెంట్ నేను మా ఊర్లో అయితే ఉన్నానండి, ఆంధ్రాలోని తురుపక్కన చిన్న పల్లెటూరు టి తిమ్మాపురం. ఇక్కడ నుంచి మనం nepal దేశానికి అయితే వెళ్తున్నాం. nepal దేశంలో వాళ్ళ జీవన విధానం, అలాగే అక్కడ హిమాలయస్ ని ఎక్స్ప్లోర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి వీడియోలు, ఎక్కడ మిస్ అవ్వకండి. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ గా లాంగ్ వీడియోస్ అయితే పెడతాను. అలాగే nepal వెళ్ళక ముందే మనం kumbhmelaకి వెళ్ళి kumbhmelaలో స్నానం చేసి అక్కడి నుంచి డైరెక్ట్ nepalకి అయితే వెళ్దాం. ఈ ట్రిప్ మొత్తం లిఫ్ట్ తోనే ఉంటదండి జర్నీ. నేను నేను జర్నీ చేసేది మీ జర్నీ చేసినట్టు ఉంటది. చాలా అడ్వెంచర్ ఉంటది. హిమాలయస్ మొత్తం ట్రెక్కింగ్లు అన్ని కంప్లీట్ చేసి ఒక మూడు నాలుగు నెలలు ఈ traveling అయితే చేస్తాను ఉంటాను. ఎక్కడ వీడియోలు మిస్ అవ్వకండి. అలాగే మొన్న రీసెంట్లీ నాకు ఒక ఎనిమిది వేల దాకా సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుంచి ఎలా వెళ్తున్నాం అన్నది కంటిన్యూషన్ ఉంటది, తెలుసు కదా, నేను తీస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. మొత్తానికి అయితే హైవే మీకు వచ్చేసానండి. ఇక్కడ నుంచి మనం కోల్కతా వెళ్ళి కోల్కతా నుంచి kumbhmela ప్రయాగ్రాజ్ అయితే వెళ్తాం. ఈ హైవే వచ్చేసి చెన్నై టు కోల్కతా హైవే మీద ఉన్నాం. మనం అయితే లిఫ్ట్ తీసుకుంటూనే వెళ్దామండి, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఎంత తక్కువ బడ్జెట్ లో అయితే మనకి అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి అంత ఎలా అంటే లో బడ్జెట్ లో అవుతుందని నేను ఈ హిచ్ హైకింగ్ అయితే ఎంచుకున్నాను. నన్ను దింపడానికి మా ఊరు అబ్బాయి మా బామ్మరిది వచ్చాడు. Thank you so much. ఇక్కడ నుంచి మనం ఇంకా వెళ్ళిపోమని చెప్పి మనం ఏదైనా లారీ లిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతాం. చాలా అంటే చాలా బాగుంటది. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఉంటాను.
ఫస్ట్ లిఫ్ట్ అయితే దొరికేసిందండి. అన్నీ ఎక్కడి వరకు తెలియదు. Thank you so much అన్నయ్య.
వైజాగ్ వరకు నేనైతే నేను ఆల్రెడీ ఫాలోవర్స్ నీకు ఆల్రెడీ.
వైజాగ్ వైజాగ్ వరకు వెళ్తారంట అన్నయ్య, మనల్ని ఫాలో అవుతున్నాడంట అన్నయ్య, హ్యాపీ. వైజాగ్ వరకు వెళ్తారంట. అక్కడ నుంచి వేరే చూసుకొని మనం కోల్కతాకి అయితే వెళ్ళిపోదాం. కోల్కతా నుంచి లెఫ్ట్ ప్రయాగరాజు. టైం తొమ్మిదిన్నర అవుతుంది. మరి వైజాగ్ ఎంతసేపట్లో వెళ్తామో చూద్దాం. నర్సీపట్నం అయితే దాటామండి, యలమంచిలి దగ్గరలో ఉన్నాం. అయితే అన్ని లారీ ఇది. మనకి ఈ లారీ లిఫ్ట్ తీసుకోవడం వల్ల ప్లస్ ఏంటంటే మధ్యలో వాళ్ళు ఏదైనా food ఇప్పిస్తారో మనకి ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు అవ్వదు. ట్రావెల్ కూడా ఈజీగా తక్కువ రేట్లో ట్రావెల్ చేసేయచ్చు. డ్రింక్ తాగడానికి అయితే తీసుకెళ్తున్నాడు. మనకి టీ టైము మన ఆంధ్ర తెలంగాణ తెలంగాణ కూడా తక్కువ అండి, ఆంధ్రలో ఎక్కువ. చూద్దాం ఏం తాగుతాము. టైం వచ్చేది పదకొండు అవుతుందండి. మనం తొమ్మిదిన్నర పది గంటలకల్లా ఎక్కువ అక్కడ. పన్నెండు గంటలకల్లా వైజాగ్లో దింపేస్తాడు అన్న. మనకు ఒక స్ప్రైట్ అయితే ఇప్పించాడు. లారీ అయితే ఎక్కేస్తున్నాం మళ్ళానే. వైజాగ్ వరకు అయితే వచ్చేసామండి. దగ్గర దగ్గర పదకొండు అవుతుంది, పదకొండున్నర అవుతుంది టైము. ఇటు పోతే విశాఖపట్నం, మనం పైకి వెళ్ళిపోవాలా, మనం కోల్కతా వెళ్ళాలి కదా. కోల్కతా వెళ్ళి కోల్కతా నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళాలా. ఇది ఇందాక ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అన్నాను, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కాదండి, ఎన్హెచ్ సిక్స్టీన్ ఇది, చెన్నై టు కోల్కతా హైవే. ఈరోజు ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా మనం ప్రయాణించాం అంటే భువనేశ్వర్ దాకా వెళ్ళిపోతే రేపు కోల్కతా వెళ్ళిపోవచ్చండి ఈజీగా. హైవే చాలా నీట్గా ఉంటుంది ఈ హైవే. ఇదే బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వెళ్తుంటే మన కోసం ఆపాడండి అన్నయ్య.
అటేమో విశాఖపట్నం వెళ్ళిపోతుంది. నన్ను గుర్తుపట్టేలా ఉంది. టీజీ అంటే తెలంగాణ వెహికల్, ఇది తెలుగని. ఆయన ఆయన thank you so much అన్న. బాగున్నా బాగున్నా. ఎక్కడి నుంచి అన్నయ్య? విజయవాడ నుంచి. మన ఈ లారీ కూడా దిగేసామండి. ఒక నలభై కిలోమీటర్ల దాకా తీసుకొచ్చారు మనోడు. మళ్ళా లైన్ కట్టేసి ఇంకొక లారీ లిఫ్ట్ తీసుకోవాలా. మనకు చేపల లోడ్ ఉంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. చేపల లోడ్ బండి అయితే దొరుకుతలేదు. వెనకాల వస్తున్నాయని అంటున్నాడు ఈ అన్నయ్య. వెయిట్ చేద్దాం వాటి కోసం. ఆ లారీ దిగినాక ఇంకొక లారీ అయితే ఎక్కానండి. అన్న వాళ్ళు బాలాసూర్ దాకా వెళ్తారంట. బాలాసూర్ అంటే ఒరిస్సా కదా అంకుల్?
బాలాసోరు కలకత్తా దాకా వెళ్తే కలకత్తా వెళ్తాను.
కలకత్తా దాకా వెళ్తే కలకత్తా దాకా వెళ్తారంట. రేపు రేపటికైతే చేరుకోవచ్చు కలకత్తా. మనకి విజయనగరం వెళ్ళి దారికి అయితే తీసుకొచ్చారండి మళ్ళీ అంకులాల్లోనే. ఏదో లారీని కడిగి క్లీన్ చేసి ఏదో పూజ చేస్తారంట. ఇక్కడ దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంది, ఆ ముందు ఆ టెంపుల్ ఏదో పూజ చేస్తారంటున్నారు. మరి వంట వండుతారేమో ఇక్కడే అనుకుంటున్నా. అక్కడ పూజ అయితే అయిపోయింది. నేను డ్రైవర్ అయితే మారిపోయాడండి. నన్ను మళ్ళీ హైవే మీద దింపేస్తారంట ముందు. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్కి వెళ్తే ఇందాక ఎన్హెచ్ సిక్స్టీన్కి హైవే మీద దింపేసి వీళ్ళు వెళ్ళిపోతారంట. మనం వేరే లారీని అయితే పట్టుకోవాలా. ఆ లారీ కూడా దిగేసామండి. మనం వేరే లారీని చూసుకొని వేరే లారీ ఎక్కేసి కోల్కతాకి అయితే వెళ్ళిపోవాలా. ఆ లారీ వాళ్ళకి ఏదో గొడవలు వచ్చి నన్ను ఎక్కించుకున్న డ్రైవరు పాపం వెనక్కి వెళ్ళిపోయాడు. కొత్త డ్రైవర్ వెళ్తున్నాడు. వన్ అవర్ అయిందండి ఇదే హైవే మీదకి వచ్చి. ఆ లారీ తిరిగిన తర్వాత ఒక్క వెహికల్ అయితే ఆపుతలేదు. మనకి బ్యాగ్ పెట్టుకున్న ఫ్లాగ్ ఏమో లారీలో మర్చిపోయాను. ఎండ వాయించేస్తుంది గట్టిగానే. అన్ని తెలుగు లారీలు వెళ్తున్నాయి, తమిళనాడు లారీలు, తెలుగు లారీలు, కానీ ఒక్క లారీ కూడా ఆపుతలేదు. టైం వచ్చి నాలుగు అయింది. ఆగితే ఇంకొక గంట సేపు ఆపుతాను, తర్వాత ఎక్కడన్నా స్టే చేసి రేపు మార్నింగ్ అయితే బయలుదేరదాం. Thanks అన్నయ్య. అన్నీ అయితే మనకి విజయనగరం నుంచి శ్రీకాకుళం దాకా అయితే తీసుకొచ్చారు. చాలా సంతోషం అన్నయ్య. కలుద్దాం మళ్ళీ ఎప్పుడన్నా.
ఆల్ the best అన్న, happy journey, బాగా జరగాలి నీకు, ఓకేనా?
Thank you thank you thank you so much అన్నయ్య. ఓకే అన్నయ్య, ఓకే బాయ్ అన్నయ్య.
ఓకేనా?
మనం ఇప్పటికి మూడు లారీలు ఎక్కి దిగేసి ఒక బైక్ ఎక్కామండి. దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్లు వచ్చేసాం శ్రీకాకుళం దాకా అంటేనే. ఇంకొకటి మధ్యలో మన ఫ్లాగ్ మర్చిపోయాం లారీ. ఆ లారీ అతను మళ్ళీ ఈ బైక్ మొత్తం కనిపించాడు, ఆపి మరీ తీసుకున్నాం. మనకి ఇంకొక లారీ తెలుగన్న ఆపాడండి. ఎక్కడ దాకానో కోల్కతా దాకా వెళ్ళిపోయాడంటే సూపరు, లేదంటే మధ్యలో దిగేద్దాం చీకటి పడకుండానే.
అనియా హాయ్, ఎక్కడి వరకు? కోల్కతా వెళ్ళాల. వచ్చేసి మనకి ఐదో లారీ అండి. ఈ రోజు traveling చాలా లాంగ్ చేసాం. ఒరిస్సా బార్డర్ దాకా వెళ్ళిపోతారంట అన్ని, ఇచ్చాపురం దాటేసి వెళ్ళిపోతాం. రేపు ఒరిస్సా నుంచి మనం వెస్ట్ బెంగాల్కి అయితే వెళ్ళిపోతాం.
నైట్ అయితే టైం వచ్చేసి ఎనిమిది అవుతుందండి. నేను పలాసలో అయితే ఆ లారీ దిగేసాను ఇప్పుడే, జస్ట్ లారీ వెళ్ళిపోతుంది. పలాసలో మనకు ఒక ఫాలోవర్ ఉన్నాడు. లాస్ట్ టైము తను మన పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ ఇంటికాడ స్టే చేశాను. మళ్ళా అక్కడే స్టే చేద్దామని తనకు ఫోన్ చేస్తే వచ్చేయమని అన్నాడు. ఈరోజు పలాసలో స్టే చేసి రేపు మార్నింగ్ మళ్ళీ పలాస నుంచి డైరెక్ట్ కోల్కతాకి ఏదైనా చేపల లోడ్ లారీని డైరెక్ట్ పట్టుకొని వెళ్ళిపోదామని ప్లాన్ వేసుకున్నాను. మనోడు వస్తా అన్నాడు. చాలా చీకటిగా ఉంది ఇక్కడ. వాళ్ళ ఇంటికి వెళ్ళకైతే మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి. లైక్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అన్న అయితే వచ్చాడండి మనల్ని తీసుకెళ్ళడానికి. ఎగ్జాక్ట్గా ఇటు వెళ్తే లోపలికి వెళ్తే పలాస వెళ్ళిపోతాం. దానికైతే ఇంటికి వచ్చేసామండి. పలాసలో ఉన్న మనోడు లోపల ఉన్నాడు. రేపు పలాస నుంచి మనం ఎక్కడ దాకా జర్నీ చేస్తాం చూద్దాం. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం అండి. ఒకవేళ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.